కామారెడ్డి జిల్లా బాన్సువాడకు చెందిన సినీ కథ రచయిత, నిర్మాత Abdul Adnan వాంపైర్స్ సాగ చిత్రాన్ని పలు భాషల్లో నిర్మిస్తున్న సంగతి తెలిసిందే. ఇక ఈ మూవీ చిత్రీకరణ ఇప్పటికే ముంబై, భోపాల్ వంటి నగరాల్లో విజయవంతంగా పూర్తి చేసుకుంది. అలాగే తన సొంత ప్రాంతం పట్ల ఉన్న ప్రేమతో Abdul Adnan కొన్ని కీలక సన్నివేశాలను బాన్సువాడ పట్టణ పరిసరాల్లో చిత్రీకరించాలని నిర్ణయించుకున్నారు. ఇక బొర్లంపాత, బాన్సువాడ, జుక్కల్ మండలంలోని కౌలాస్ గ్రామ పరిసరాల్లో ఈ సినిమా షూటింగ్ ను నిర్వహిస్తున్నట్లు అద్నాన్ తెలిపారు. స్థానిక కళాకారులు, సాంకేతిక నిపుణులకు అవకాశాలను కల్పిస్తున్నట్లు వెల్లడించారు. ఈ చిత్ర నిర్మాణం ద్వారా స్థానిక సంస్కృతి, వారసత్వాన్ని ప్రపంచానికి చాటి చెప్పాలనేదే తన లక్ష్యమన్నారు Abdul Adnan.
Producer, associate director and writer of this film. ఇది వాంపైర్ సాగా అనే సినిమా అనేది ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతుంది. రీసెంట్లీ మేము ఒక గ్లింప్స్ అనేది రిలీజ్ చేశాము. చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఈ స్టోరీ అనేది ఒక 4 cosmic stones coming from the space and the 4 vampires, troops, hybrids, werewolves ఇదంతా గురించి. అయితే మేము సపోర్ట్ కోరుతున్నాము మీ అంతా ఆడియన్స్ నుంచి. ఇది ఒక చాలా మంచి concept cinema. As a debut producer, writer నేను ఒక చాలా మంచి స్టోరీని క్యాప్టివేట్ చేశాను. ఇది అందరికీ చేరాలని నేను కోరుతున్నాను. మీరు అందరూ వచ్చి మా సినిమా చూడాలని కోరుతున్నాను. Thank you so much.
Thank you so much all of you for coming here and I am very excited. जब जुबेर भाई ने मेरे को स्क्रिप्ट बताई थी उस टाइम पे, I was so happy to see जो लोग ये एक्शन कर रहे हैं, न्यू एक्सपेरिमेंट्स कर रहे हैं लड़कियों को लेके, girls, all the actors are doing very great in this film. Thanks to Mr. Adnan, he is the producer of the film. He gave me a chance to explore something different. I am very excited to work. I am playing the vampire in this film. So I'm very excited and जो भी यहाँ के लोकल लोग हैं, बहुत प्यार मिल रहा है सब हर एक से, and I'm very happy to see all of you. Thank you so much.
Hi, నా పేరు